Hi friends, good morning. మేము వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. మా మిస్సెస్ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అన్న వాళ్ళే బండి, టిఫిన్ బండి కనబడ్డది. మా కొడుకు టిఫిన్ కావాలన్నాడు, వడ తీసుకున్నాడు. వడ కావాలన్నాడు, ఏడ్చిండు, ఆకలి అవుతుంది. వెళ్తున్నాం. వెళ్ళి వెళ్ళేటప్పుడు బ్రిడ్జి ఉన్నది ఫ్రెండ్స్, చూడండి. గంగా వాటర్ ఎలా వెళ్తుంది, బాగానే ఉంది. ఇక చుట్టుపక్కల మన ఉన్నాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళే దారిలో కూడా పొలాలు అవి ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. మా మిస్సెస్ వాళ్ళ ఊరు ఫ్రెండ్స్ ఇది, దగ్గరలో ఉన్నాం. ఊరికి వెళ్ళాక బాగా రోజులైంది. మా మిస్సెస్ వెళ్దాం వెళ్దాం అని అన్న వాళ్ళే వెళ్ళినాం ఫ్రెండ్స్. పొలాలు, పచ్చదనం, పొద్దు పొద్దున్నే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇది మార్నింగే. పొలాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పచ్చదనం ఉన్నది ఫ్రెండ్స్, ఎంత ఇక్కడ స్వచ్ఛమైన గాలి. మా కొడుకు అయితే ఫుల్ ఎంటర్టైన్, చాలా సంతోషంగా ఉన్నాడు ఫ్రెండ్స్. పొలాలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈ వెళ్ళే దారిలో మామిడి తోటలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఎండాకాలం వచ్చుడుతోనే మామిడి తోటలలో మామిడికాయలు అయితే చాలా చాలా కాస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ముందుకు వెళ్తా అంటే కూడా ఫ్రెండ్స్, ఇక పొలాలు కూడా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు వెళ్ళే దారిలో ఇంకా చాలా చాలా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూసుకుంటూనే ఉంటాను ఫ్రెండ్స్. మా మిస్సెస్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్తానంటే ఎంత ఎగ్జాక్ట్గా ఉన్నదంటే అంత ఎగ్జాక్ట్గా ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్తానంటే అస్సలు అమ్మవారి ఇల్లు అంటే ఎంత తొందర వెళ్దామంటే అంత తొందర వెళ్ళాలి అన్నట్టే చూస్తారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. కదా ఫ్రెండ్స్, ఆడవాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎంత సంతోషంగా వెళ్తారో, ఇంటికి రమ్మంటే అస్సలు రారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మా మిస్సెస్ వాళ్ళ ఇంటి దగ్గరలో వాళ్ళ పొలం కూడా ఫ్రెండ్స్. ఇక తోటలోకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇవన్నీ మా వైఫ్ వాళ్ళ అమ్మ వాళ్ళ తోటలు, ఇవన్నీ మామిడి తోటలు. ఎండాకాలం వచ్చుడుతోనే ఇవన్నీ మామిడి తోటలు బాగా మామిడికాయలు అయితే బాగా వస్తాయి. ఇది ఫేమస్ మామిడికాయల చెట్టు, ఇది ఊరు ఫేమస్ మామిడికాయలు. అది ఫుల్ మామిడికాయలు కాస్తాయి ఫ్రెండ్స్. ఇక చూడండి, మా కొడుకు చూడండి ఎంత ఎగ్జాక్ట్గా అయిందో, ఎంత సంతోషంగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ ఊరికి వచ్చిందంటే ఎటు చూసినా మామిడికాయ, మామిడి చెట్టు ఉంటాయి ఫ్రెండ్స్. ఇటు తోటలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎటు చూసినా కాయలు, మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు కిందికే ఉంటాయి ఫ్రెండ్స్. ఇటు ఇప్పుడే ఇక మామిడికాయలు, చిన్న చిన్న మామిడికాయలు కూడా కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడే చిన్న చిన్న మామిడికాయలు కాసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మా కొడుకు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎగ్జాక్ట్గా ఎగురుతున్నాడు. ఇక్కడ ఒక అత్తమ్మ ఉల్లినారి వేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత దగ్గరికి వెళ్ళి చూపెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నారు ఫ్రెండ్స్, చూడండి. ఇక ముందుకు వెళ్తా అంటే ఇంకొక ఏదో నారేసింది ఫ్రెండ్స్. ఇదేదో దీన్ని చుక్కకూర అంటారు కావచ్చు ఫ్రెండ్స్, నాకు కూడా తెలుసు ఇది చుక్కకూరే. మీకు కూడా ఒకసారి చూపెడతా, మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చుక్కకూర అయితే నాకు అదే అనిపిస్తుంది, చుక్కకూర ఫ్రెండ్స్. తెలుసు ఫ్రెండ్స్, ఇది కూడా గంగవాయి చెట్టు అనుకుంటున్నా. ఇవన్నీ అవే ఆకులు, అవి లెక్కనే కనబడుతున్నాయి ఫ్రెండ్స్. మీకు పక్కకు చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ చెట్టు కూడా ఇగో ఇప్పుడే చిన్న చిన్న మొలకలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి, మా కొడుకు పీకుతున్నాడు ఫ్రెండ్స్. అద్దంటే కూడా వింటలేడు ఫ్రెండ్స్. అవి చూడండి, ఇగో ఉల్లినారే కదా ఫ్రెండ్స్. ఇక ముందుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ముందుకు వెళ్తా అంటే కూడా ఇంకా ఇంకా ఇగో మేము ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అగో చూడండి ఫ్రెండ్స్, మా కొడుకు కూడా ఇగో పట్టుకొని ఎగురుతున్నాను వాళ్ళే ఎగురుతున్నాడు ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్గా ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది అంటున్నాడు నాన్న. ఇక్కడ ఇది మిరపకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఊర్లో అంటే అంత న్యాచురల్గానే ఫుడ్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే కొడుకు చూడండి ఫ్రెండ్స్, ఆ మామిడికాయ చెట్టు ఎక్కుతానని ఆ చెట్టు ఎక్కుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. నేను కూడా వెళ్ళి ఆ దగ్గరికి వెళ్ళి ఎక్కించిన ఫ్రెండ్స్. చూడండి, అవి ఎక్కుతున్నాడు ఫ్రెండ్స్. ఆ మామిడి తోటలు అంటే ఈ చెట్టు ఎక్కుతానంటాడు, ఆ చెట్టు ఎక్కుతానంట ఫ్రెండ్స్. వాటర్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ వస్తున్నాయి వాళ్ళ పొలం దగ్గర. వాటర్ వస్తున్నాయి. నేను పట్టుకున్న ఫ్రెండ్స్, ఎంత వాటర్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. బోర్ వేసిన వల్ల కొన్ని వస్తున్నాయి ఫ్రెండ్స్. వాళ్ళది ఇట్లా కాలువ తీసిండు ఫ్రెండ్స్. కాలువ తీసి ఇట్లా వెళ్తాండే వెళ్తాండే వెళ్తాండే, ఎందుకంటే పక్కల పొంటి కందగడ్డ చెట్టు ఉన్నాయి, సొరకాయ చెట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వీటి కోసం నీళ్ళు పారుతాయి ఫ్రెండ్స్. ఇట్లా ఇవన్నీ కందగడ్డ చెట్లు ఫ్రెండ్స్. ఇవన్నీ అమ్మ కొడుకు చూడండి ఫ్రెండ్స్, అగో నీళ్ళలా ఎగురుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి, అవి మొత్తం తడుపుకున్నాడు ఫ్రెండ్స్. <laughs> మొత్తం షార్ట్ మొత్తం తడుపుకున్నాడు, ఎగురుతున్నాడు ఫ్రెండ్స్ అగో వాటర్తోని. ఇగో ఇక్కడ కాకరకాయ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, కాకరకాయ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కందగడ్డ చెట్టు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో న్యాచురల్గా వీళ్ళు పండించుకొని వీళ్ళే తింటారు. సోరకాయ కూడా, ఇంకో సోరకాయ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సోరకాయ చెట్టు ఫ్రెండ్స్, ఇగో ఇట్లా వారుతున్నాయి, తీగ వారినట్టు వారినాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా వేరే కూరగాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకేమున్నాయి అంటే ఇక ఉల్లిగడ్డ చెట్టు ఫ్రెండ్స్, ఇది ఉల్లాకు అంటారు వీటిని. ఇగో ఇంకా అంటే పొనగంటి చెట్టు అంటారట ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఆరోగ్యానికి మంచిదట ఫ్రెండ్స్. అందుకే ఇది కూడా పొనగంటి ఇట్లా తీగలు తీగలు వారుతుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి మంచిదట ఫ్రెండ్స్ ఇవి. అందుకే ఇట్లా తీగలు తీగలు వారుతాయట. ఇంకా అంటే ఇవి కూడా ఉల్లి చెట్టు ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ. ఇంకా చూపెడతా ఫ్రెండ్స్ మీకు. ఇంకేంటి అంటే ఇంకా ముందుకు వెళ్తా అంటే ఇంకా వేరే చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఇంకేమో నారేసిండ్రు ఫ్రెండ్స్, ఇవి నాకు తెలియదు. మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇవి ఇట్లా తీగ వారింది చిక్కుడుకాయ చెట్టు కూడా ఫ్రెండ్స్ చూడండి. ఈ చిక్కుడుకాయ ఇప్పుడే పూత వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా కాయలు కాయలే. ఇక మా కొడుకు అయితే మామిడికాయతో ఆడుతున్నాడు ఫ్రెండ్స్. అక్కడ ఒక చిన్న మామిడికాయ దొరికిందట. ఇక కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇక చూడండి, తెల్ల కాకరకాయ ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉంది కదా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయ వండుకున్నట్టయితే కాకరకాయ కూర అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తినని వాళ్ళు కూడా కామెంట్ చేయండి సార్. ఇక వాటర్ చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ మొత్తం లేక చెట్లు, చుట్టుపక్కల మొత్తం పొలాలే. ఇక్కడ ఏమో అలికిళ్ళు ఫ్రెండ్స్, అందుకే ఆ వాటర్ కూడా అలా వదిలేసింది ఫ్రెండ్స్. ఇక కాకరకాయ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా చూపెడతా మీకు. ఇంకా ముందుకు వెళ్తా అంటే ఇంకా వేరే వేరే కూరగాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం ఇవన్నీ కాకరకాయ చెట్లు అవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక వాటర్ దగ్గర కూడా వెళ్తాం, మెల్లగా తీసుకెళ్తాం మీకు అక్కడికి. ఇట్లా వాటర్ వస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక వాటర్ కూడా నేను మళ్ళీ పట్టిన ఫ్రెండ్స్. ఇగో ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. మా కొడుకు కూడా ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్.
ఫైనల్గా కందగడ్డలు చూడండి ఫ్రెండ్స్, మేము అన్నీ తెంపుకున్నాం ఫ్రెండ్స్. ఉడకబెట్టుకుని మేము తింటాం చాలా ఫ్రెండ్స్. మా కొడుకు చూడండి మాట్లాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Please like me please.